Siddipet జిల్లా గజ్వేల్ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయ కమిటీ ప్రమాణ స్వీకారం ఘనంగా నిర్వహించారు. ఆలయ కమిటీ చైర్మన్ గా కైలాసం లక్ష్మణ్, ప్రధాన కార్యదర్శిగా వెంకటేశ్వర్లు, కోశాధికారిగా కిషన్, ఉపాధ్యక్షులుగా శ్రీనివాస్, తిరుపతి రెడ్డి, సహాయ కార్యదర్శులుగా రాజారాం, యాదగిరి. ఆలయ ప్రాంగణంలో ఆలయ ప్రధాన అర్చకులు, గౌరవ సలహాదారులు శేషం శ్రీనివాసాచార్యుల అధ్యక్షతన గజ్వేల్ డివిజన్ బ్రాహ్మణ సేవా సమితి అధ్యక్షులు శంకర్ శర్మ నూతన కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య సలహాదారులుగా గాడిపల్లి భాస్కర్, ఎన్సి రాజమౌళి, గుంటుకు మల్లేశం, వంగ మోహన్ రెడ్డి, డాక్టర్ నరేష్ బాబు, మైపాల్ రెడ్డి, కార్యవర్గ సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
గత ఇరవై సంవ ఇప్పుడు వచ్చే బ్రహ్మోత్సవం ఇరవై బ్రహ్మోత్సవం అవుతుంది. పంతొమ్మిది సంవత్సరాలు దాటి ఇరవై సంవత్సరాలు అవుతుంది ఈ ఆలయాన్ని నిర్మించి. ఇది శ్రీ చిన్నజీయర్ స్వామివారి శ్రీ హస్తంలచే ప్రతిష్టాపన జరిగిన ఆలయం. ఇది స్టార్టింగ్లో ఉన్నదానికంటే ఇప్పటి వరకు దినదిన అభివృద్ధి చెందుతూ ఒక రేంజ్కి వెళ్ళిపోయింది. అందులో భాగంగా మొదటి నుండి ఉండి ఆ స్వామివారికి చేసుకున్న సేవలకు గుర్తించి గత పాలకులు నాకు ఒక సంవత్సరం తాత్కాలిక బాధ్యతలు అప్పచెప్పారు. ఈ సంవత్సరంలో గత ఎనిమిది సంవత్సరాల నుంచి ఆలయానికి రంగులు లేనటువంటి విషయాన్ని గుర్తి గుర్తు చేసుకొని రంగులు వేయడం, ఆలయానికి పం పంచలోహ శిఖరాన్ని ప్రతిష్ఠింపజేయడం, వెనక సిసి రోడ్లు కానీ ముంగట అద్భుతమైన రేకుల షెడ్డు, యాగశాల.
పట్టణంలో గల వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసినటువంటి కమిటీ సమావేశము, శాసనసభ్యుల సమావేశము చాలా అద్భుతంగా కార్యక్రమాన్ని జరిపించడానికి తమ వంతు సహాయంగా శాసనసభ్యులు రావడం జరిగింది. ముఖ్యంగా అందరికన్నా ఈ మూడు బాధ్యతలు గల వ్యక్తులు మన అధ్యక్షులు కైలాస లక్ష్మణ్ గారు, కార్యదర్శి గాలపటి వెంకటేశ్వర గారు మరియు కోశాధికారి నేతి కిషన్ కుమార్ గారు. వీరి ముగ్గురి మీద చాలా బాధ్యతలు ఏర్పడ్డాయి ఈ రోజు నుండి. దేవాలయము అంటే ఏంటిది, దేవాలయంలో ఏ కార్యక్రమాలు కానీ దాని అభివృద్ధి ఏ విధంగా అనేది ఇంతకుముందు చేసినారు, కానీ ఇది ఒక బాధ్యతగా ఇప్పుడు ఏర్పాటు చేయడం జరిగింది.